ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అక్రమాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి బృందం తాజాగా ఎన్నికల కమిషన్ని కలిసి, సిఈసితో పాటు సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళని కలిసి వీళ్ళు చాలా విషయాలు వాళ్ళ ముందైతే ఉంచారు. ఈవీఎంలలో పోలైన ఓట్లకు అంటే ఫా ఫారం సెవెంటీన్ ప్రకారం లెక్కించిన ఓట్లు ఉంటాయి కదా, ఈవీఎం అంటే ఫారం సెవెంటీన్ ప్రకారం ఈవీఎంలలో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు అంటే ఫారం సెవెంటీన్కి ఫారం ట్వంటీకి మధ్య భారీ వ్యత్యాసం ఉండడం, అదే రోజు రాత్రి ఈసీ తొలుత ప్రకటించిన పోలింగ్ శాతానికి ఆ తర్వాత నాలుగు రోజులకు ప్రకటించిన పోలింగ్ శాతానికి దేశంలోనే అత్యధికంగా భారీ తేడా ఉండడం, తొలుత ప్రకటించిన దానితో పోలిస్తే అనూహ్యంగా పోలింగ్ పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం పెరగడం, దీనివల్ల సగటున ఒక్కో శాసనసభ స్థానంలో ఇరవై ఎనిమిది వేల ఓట్లు, లోక్సభ స్థానం పరిధిలో ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షల ఓట్లు పెరగడం, అంతిమంగా ఇది ఎనభై ఏడు శాసనసభ స్థానాల పరిధిలో గెలుపోటములను నిర్దేశించడం, ఇటువంటి అంశాలన్నీ వైసీపీ నేతల బృందం కేంద్ర ఎన్నికల సంఘానికి అయితే ఇచ్చిందట. పలు నియోజకవర్గాల్లో ఈవీఎంల పనితీరు అనుమానాస్పదంగా ఉంది అనే దానికి సంబంధించి సాక్ష్యాధారాలను కూడా సిఈసి ముందు ఉంచారు. బేసిక్గా బ్యాలెట్ విధానంలో ఎన్నికలు జరపాలి అని చెప్పి డిమాండ్ను కూడా ఉంచారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉపయోగించిన ఈవీఎంల తీరుపై అనేక అనుమానాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేయాలని, ఈవీఎంలు వీవీప్యాట్ల ఓట్లను పోల్చి చూడాలని, దానికి సంబంధించి మేము నిర్ణీత రుసుం కూడా ఇప్పటికే చెల్లించామని, బ్యాటరీ ఛార్జింగ్ విషయంలో కూడా ఈవీఎంలపై అనేక సందేహాలు ఉన్నాయని, పోలింగ్ పూర్తయ్యాక ఎనభై శాతం ఉంటే నలభై రోజుల తర్వాత కౌంటింగ్ సమయంలో తొంభై ఎనిమిది శాతం ఛార్జింగ్ ఎలా ఉంటుంది అని, సాయంత్రం ఆరు గంటల తర్వాత చాలా చోట్ల పోలింగ్ శాతం ఎలా పెరిగింది అని, నాలుగు కోట్ల ఓట్లలో యాభై ఒక్క లక్షల ఓట్లు సాయంత్రం ఆరు గంటల తర్వాత వేయడమైంది, సాయంత్రం ఆరు తర్వాత యాభై ఒక్క లక్షల ఓట్లు వేశారట. వీటిపై అనేక అనుమానాలు ఉన్నాయని విచారణ జరపాలి అని సిఈసిని కోరాము కోరారు వైసీపీ వాళ్ళు. అయితే వీవీప్యాట్లను కంపేర్ చేయరు, ఎందుకంటే చేస్తే చాలా విషయాలు బయటపడతాయి, అది అది చేయడం కుదరదని చెప్పారట. అయితే అవి రీఛార్జబుల్ బ్యాటరీ కాబట్టి ఛార్జింగ్ పెరగడం తగ్గడం ఉండదు, మీరే సరిగ్గా చూడలేదేమో అన్నారట. సరిపోయింది. అండ్ తాజాగా రాయచోటి నియోజకవర్గాన్ని కూడా ఒక ఉదాహరణగా చూపించారు. అయితే దాన్ని చూపిస్తే నియోజకవర్గానికి సంబంధించి డేటా తెప్పించుకొని మేము పరిశీలిస్తామని చెప్పారట.
అది ఇప్పుడు ఏం చేసేది ఉండదు. అంటే అన్ని పార్టీలతో మాట్లాడాం, నివృత్తి చేశామని చెప్పుకోవడం కోసమే. అందు హిందూపురం ఓటింగ్ సరళిలో వ్యత్యాసాలు కూడా చూపించారట. హిందూపురం నియోజకవర్గం polling booth number one fifty seven twenty ఎయిట్లలో YCP parliament అభ్యర్థికి ఏమో నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు పోలవుతే, అదే సెగ్మెంట్లో అసెంబ్లీ అభ్యర్థికి ఒకే ఒక్క ఓటు. ఒకే బూత్లో అసెంబ్లీకి ఏమో వైసీపీ అభ్యర్థికి ఒక ఓటు, పార్లమెంట్ లోక్సభ అభ్యర్థికి ఏమో నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు పోలయ్యాయట. అయితే అక్కడే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థికి ఒక ఓటు వస్తే అసెంబ్లీ అభ్యర్థికి నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు వచ్చాయట. చూడండి, టీడీపీ పార్లమెంట్ అభ్యర్థికి అక్కడ ఎనిమిది వస్తే అసెంబ్లీ అభ్యర్థికి తొంభై ఐదు ఓట్లు వచ్చాయట. సో సంథింగ్ is fishy అని చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఈసీ ఏమంటది, ఎన్నికల ప్రక్రియ చాలా బ్రహ్మాండంగా ఉంది, మేము ఇంకా బలోపేతం చేస్తాం అది ఇది అని వాళ్ళు ఏదో సంప్రదింపులు జరిపాము అని చెప్పి చెప్పుకోవడం కోసం పనికొస్తుంది. అంతకుమించి ఇప్పుడు దేనికైనా పనికొస్తుంది అనుకుంటున్నారా మీరు? నాకైతే అంతకుమించి ఇంక దేనికి పనికిరాదు అనిపిస్తుంది.